మెగాస్టార్ చిరంజీవి గారు, సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్, మమ్ముట్టి లాంటి దక్షిణాది సూపర్ స్టార్స్ తోనే కాకుండా బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ తో పాటు అక్కడ కూడా తన సత్తాను చాటిన ఒకప్పటి ఆ కలల రాకుమారి పేరు swapna. 1979లో దాసరి గారి దర్శకత్వంలో వచ్చిన swapna చిత్రంతో పరిచయం అయ్యారు ఆమె. దాసరి నారాయణరావు గారి చేతుల మీదుగా 1981లో ఇండస్ట్రీకి పరిచయం కాబట్ట హీరోయిన్ swapna గారు. ఈమె అసలు పేరు మంజీరి డాడీ. కానీ swapna cinema ద్వారా తన పేరు కూడా swapna అని మారిపోయింది. పెరిగింది అంతా చెన్నైలోనే. 1980లో మిస్ మద్రాసుగా swapna గారు ఎంపిక కావడంతో దాసరి గారి కళ్ళలో పడ్డ హీరోయిన్ అయ్యారు. అప్పట్లో swapna చిత్రం చాలా పెద్ద విజయాన్ని సాధించింది. ఇక ఈ సినిమాతో మొదలైన నటి swapna గారి కెరియర్ తెలుగు, తమిళం, మలయాళం, హిందీ సినిమాలలో చాలా బిజీ యాక్ట్రెస్గా మారిపోయారు. కమల్ హాసన్తో టిక్ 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 సినిమా ద్వారా తెలుగు, తమిళ్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు swapna గారు. ఇక ఈ సినిమాల తరువాత swapna గారు అన్ని భాషల్లో కలిపి 100 సినిమాల వరకు నటించారు. చిరంజీవి గారితో బిల్లారంగా సినిమాలు కూడా నటించారు. ఎంత బాలీవుడ్ సినిమాలతో బిజీగా ఉన్నా తనకు తెలుగు సినిమాయే జీవితం ఇచ్చింది అంటారు swapna గారు. ఇక ఆమె గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, 1980లో మిస్ మెడ్రాస్ టైటిల్ గెలుచుకున్నాను. దాసరి సార్ ఒక మ్యాగజైన్లో నా ఫోటోను చూసి నేను మోడలింగ్ చేస్తున్న ఒక ఈవెంట్లో నన్ను కలిశారు. అప్పట్లో మోడలింగ్ పేరున్న ప్రొఫెషన్ ఏమీ కాదు, చాలా చిన్న స్థాయిలో జరిగేది. కొత్త టాలెంట్కు అవకాశం ఇవ్వడంలో దాసరి గారికి మంచి పేరుంది. మొదటిసారి నన్ను చూశాక నా హీరోయిన్ నాకు దొరికింది అన్నారట దాసరి గారు. సినిమాలో నటించడం నాకు ఎంతో కొత్తగా, కష్టంగా అనిపించింది. ఎందుకంటే నాకు భాష రాదు, నేను నార్త్ ఇండియన్ని. అయితే దాసరి సార్ నన్ను ట్యూషన్ పెట్టారు. నాతో పాటు హీరోలుగా నటించిన ఇద్దరు కొత్త నటులకు, నాకు ఇలా మా ముగ్గురికి కూడా డాన్సులో ట్రైనింగ్ ఇప్పించారు. 2 నెలల పాటు ఓ వర్క్షాప్లా సాగింది ట్రైనింగ్. సినిమా పెద్ద హిట్ అయింది. ఇక ఆ తర్వాత నేను నటిగా ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. అప్పట్లో నేను చంద్రమోహన్, చిరంజీవి, మోహన్ బాబు, శోభన్ బాబుతో పనిచేశాను. అయితే ఎన్టీఆర్ సార్తో నటించే అవకాశాన్ని మిస్ అయ్యాను. అప్పట్లో రాజకీయ రంగప్రవేశం చేసిన ఆయన బిజీగా మారారు. నేను సినిమాల్లో అప్పుడప్పుడే కొత్తగా నిలదొక్కుంటున్న రోజులవి. చిరంజీవి గారు, మోహన్ బాబుతో సినిమాలు చేశాను. దాని పేరు బిల్లారంగా. కెఎస్ దాస్ దర్శకత్వం వహించారు. అదొక యాక్షన్ ఫిల్మ్ అయితే నా పాత్రలో యాక్షన్ అంతా ఉండదు. మోహన్ బాబుతో మరో సినిమా కూడా చేశాను. ప్రేమ్ నజీర్, ఆ తర్వాత మమ్ముట్టి, మోహన్లాల్తో మలయాళంలో గుర్తుండిపోయే సినిమాలు నటించాను. వ్యక్తిగా నేను ప్రతిసారి ఎంతో కొంత నేర్చుకోవడానికి ప్రాధాన్యమిస్తాను. కమల్ హాసన్ నుంచి నటనను నేర్చుకున్నాను. చిరంజీవి ఎంతో మంచి వ్యక్తి. చిన్న వయసులోనే నటించడంతో నేర్చుకోవడంపైనే దృష్టంతా నిలిపేదాన్ని. అంతా నన్నెంతో జాగ్రత్తగా చూసుకునేవారు. కారణం నేను వయసులో అందరికంటే చిన్నదాన్ని కావడం. దక్షిణాది అమ్మాయిను కాను, ఉత్తరాది నుంచి వచ్చాను. ప్రతి విషయాల్ని వారి దగ్గరే నేర్చుకునేదాన్ని. సహనటులే కాక అమ్మ పాత్రలో ఒదిగిపోయే శారద, విజయశాంతి, బాలకృష్ణ లాంటి సీనియర్ నటుల్ని చూసి కూడా ఎంతో నేర్చుకున్నాను.
సినీ పరిశ్రమతో నా అనుబంధం ఓ అందమైన అనుభూతి. తమిళ్, కన్నడ, మలయాళం సినిమాల తర్వాత కొన్ని హిందీ సినిమాలు చేశాను. 1992లో హీరోయిన్గా రిటైర్ అయ్యాక 93లో పెళ్లి చేసుకున్నాను. నాకు ఓ అబ్బాయి, వయసు 20 ఏళ్ళు. మణిపాల్లో కంప్యూటర్ ఇంజనీర్ చదువుతున్నాడు. నా భర్త రమణ్ ఖన్నా ఈవెంట్స్ చేస్తుంటారు. పెళ్ళయ్యాక నా జీవితం ఒక్కసారిగా మారిపోయింది. సినిమా ప్రపంచంతో పోలిస్తే ఎంతో డిఫరెంట్. నేను నా భర్త కలిసి ట్రావెల్ చేసేవాళ్ళం, విదేశాల్లో షోస్ చేసేవాళ్ళం. ఈవెంట్ మేనేజ్మెంట్ నా భర్త వృత్తి. అది నాకు డిఫరెంట్గా అనిపించేది. ఒక రకంగా సినిమాల తర్వాత ఈ రంగంలో ప్రవేశించడం నాకు లభించిన గొప్ప అవకాశం. ఎందుకంటే సినిమాల తరహాలోనే షోస్ నిర్వహించేవాళ్ళం. ఆ షోలో పెద్ద పెద్ద స్టార్లు ఉన్న షోలేమీ కావు, కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉండేవంతే. నేను కూడా ఈ షోస్కి డైరెక్షన్లో, స్క్రిప్ట్ రాయడంలో, కొరియోగ్రఫీ చేయడంలో, ప్రజెంటేషన్ చేయడంలో బిజీగా మారిపోయాను. నేను మా వారు కలిసి ఒక టీంలా పనిచేస్తూ ప్రపంచమంతా చుడుతూ షోస్ నిర్వహిస్తూ ఉంటాం. అదో అందమైన ప్రపంచం. ఇప్పుడు నాకు సినిమా ఆఫర్లు వస్తూ ఉన్నాయి. అయితే నేను ఇంకా మెంటల్ బ్లాక్ నుంచి బయటపడాలి. ఎవరేమన్నా ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే నాకు ఎంతో ఇష్టం. మళ్ళీ ఇదే ఇండస్ట్రీలో పుట్టాలని కోరుకుంటాను. డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, లేక ఏ బీసీ పర్సన్ అయినా ఈ స్వప్నకు పేరొచ్చింది కేవలం ఇండస్ట్రీ వల్లే. ఇలా ఎన్నో సినిమాలు నటించిన swapna గారు తెలుగులో ప్రియా, పార్వతీ పరమేశ్వరులు, కోకిలమ్మ, కాంచనగంగ, కథానాయకుడు, పోతే పోని వంటి ఎన్నో చిత్రాలు ఆమె నటించారు. ఏది ఏమైనా అలనాటి కలల రాకుమారి swapna గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనం swapna గారి ఫ్యామిలీకి సంబంధించిన ఆ క్యూట్ మూమెంట్స్ను చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.